మేషరాశి వారికి 22, 23, 24 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మేషరాశి వారికి అండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మేక ఎలాగైతే తెలివితేటలతో ఏంటంటే కనుక తాను అంటే ఏదైనా సరే ఎంచుకుంటుందో దారి, అలా ఈ మేషరాశి వారు ఏంటంటే కనుక ఇలా ఒక దారిని ఎంచుకుంటారు, ఆ దారిలో వెళతారు, అద్భుతాలను చూస్తారు, వీరి జీవితాన్ని వీరే మార్చుకోగలుగుతారు. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుకనండి మీకు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. చేసే పని పరంగా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ధనం అనేది ముఖ్యంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే కాకుండా స్త్రీ కారణంగా డబ్బు అనేది మీ దగ్గరికి వచ్చే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు పూర్తిగా వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే మేషరాశి వారు మంచి గుణాన్ని కలిగి ఉంటారు. పట్టుదల వ్యక్తులు. మేక ఎలాగా పట్టుదలతో ఉంటుందో అలా మేక అంటే mesham అంటే మేక కిందికి వస్తుంది కదండి. మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. అలానే కాకుండా ఈ మేషరాశి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయండి. పట్టుదల వ్యక్తులు. ఏదైనా చేయాలంటే ఇంకా చేయాలి, ఇంకా అంతే, ఇంకా అది చేసి తీరాలి. ఏదైనా వస్తువు కొనాలంటే ఇంకా అది కొనాలన్నమాట. ఇలా పట్టుదలతో ఉంటూ ఉంటారనమాట. చాలా పట్టుదల వ్యక్తులు అని చెప్పొచ్చు. కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరండి. మనదేందో మనం చేసుకోవాలి, మనదేదో మనం చూసుకోవాలి, నలుగురిలో మనం కూడా మంచి పేరుని సంపాదించుకోవాలి, మన అమ్మ నాన్న కూడా మంచి పేరుని తెచ్చిపెట్టాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుకనండి వీరు మాట్లాడేటప్పుడు వారినే చూస్తూ ఉంటారు. వీరి మాట తీరు అలా ఉంటుంది. ముక్కుసూటి మనుషులు అనమాట. మొహం మీదనే అనేస్తూ ఉంటారు. అయ్యో ఎవరైనా ఉన్నారేమో బాధపడతారేమో అంటే బాధపడితే బాధపడనివ్వండి నాకేంటి అన్నట్టుగా ముక్కుసూటి మనుషులు అనమాట. చాలా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. అలానే కాకుండా మేక అంటే ఈ మేషరాశి వారు ఏంటంటే మేక పోలికలు కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మనము అంటే చూసుకున్నట్టయితే ఇక ఈ మేషరాశి గుణగణాలు అయితే చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ప్రతిదీ కూడా తెలివిగా ఆలోచిస్తారు. తెలివిగా ఏంటంటే కనుక అడుగు ముందుకు వేస్తారు. ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారండి. ఆలోచించిన తర్వాత ఏదైనా పనిని మొదలు పెట్టడం కానీ, పనిని చేయటం కానీ, లేదంటే కనుక ఏదైనా అంటే కార్యక్రమాన్ని మొదలు పెట్టడం కానీ చేస్తారనమాట. ఆలోచించింది ఖచ్చితంగా అమలు చేస్తారండి. ఆలోచన చేసే వీళ్ళు అమలు చేయటం అనేది జరుగుతుంది. మేషరాశి వారు ఏంటంటే కనుక ఇతరుల జోలికి వెళ్ళటం కానీ, ఇతరులను ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంటే ఈ మాట అనటం ఆ మాట అనటం కాదండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఎవరి జోలికి వెళ్ళరు. వీరి పని ఏంటో వీరేంటో వీళ్ళే చేసుకుంటూ ఉంటారనమాట. కానీ వీరి కాళ్ళ మీద వీళ్ళు ఉండాలని కోరుకుంటారండి. ఎవరి సహాయ సహకారాలు తీసుకోరండి. నార్మల్గా ఏంటంటే కనుక ఎవరి సహాయ సహకారం లేకుండా వీరు స్వతహాగా ఏంటంటే కనుక వీరు పైకి ఎదుగుతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎంత బాధ ఉన్నా కానీ మనసులో పెట్టుకుంటారండి, బయటికి చెప్పుకోరు. నాకు ఈ బాధలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి, నాకు ఇలా అంటే నేను అనుభవిస్తున్నాను, ఇలా నేను అంటే జరుగుతుంది అన్నట్టుగా చెప్పుకోరండి. ఏవి కూడా చెప్పుకోరనమాట. వీళ్ళలోనే పెట్టుకుంటారు. డబ్బుందని ఎక్కువగా పొంగిపోరు, నష్టం ఉందని ఎక్కువగా దుఃఖించరండి. ఒకే రకంగా ఉంటారు. డబ్బున్నా ఒకే రకంగా, డబ్బు లేకపోయినా ఒకే రకంగా ఉంటారు. కానీ మంచి గుణగణాలను అయితే కలిగి ఉంటారండి. చాలా తెలివితేటలతో ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక చూడగానే నేర్చుకునేంత అంటే తత్వం అనేది వీరిలో ఉంటుందన్నమాట. టక్కున ఏదైనా చూస్తే అది ఇంకా వీరు నేర్చుకోవాలన్నట్టుగా తపనలో ఉంటారు. అంటే పట్టుదల వ్యక్తులు, మొండి పట్టు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట వీరికి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక చాలా మంచి వ్యక్తులు. ఏదైనా పనిని చేయాలంటే ఒకసారి ఆలోచిస్తారు, రెండుసార్లు ఆలోచిస్తారు. కానీ చేయడం మొదలు పెడితే మాత్రం ఆ పని మొత్తం పూర్తయిపోవాలి. ఆ పని మొత్తం పూర్తయిపోయిన తర్వాతనే వీరేంటంటే అన్నం తినటం కానీ నిద్రించడం కానీ చేస్తారు. అలాంటి పట్టుదలతో ఉంటూ ఉంటారనమాట. కానీ నిజంగా అలా ఉండాలండి. అలా ఉంటేనే లైఫ్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. వీళ్ళ పట్టుదల ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే వీళ్లకు చాలా వరకు కూడా లైఫ్లో మంచి మంచి అచీవ్మెంట్స్ అనేవి కూడా ఉంటాయన్నమాట. ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుందండి. చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఈ 3 రోజులు మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారు. ప్రతిదీ కూడా అనుకూలించబోతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక సిద్ధింపబడుతుంది. అద్భుతాలను చూసి మీరు ఆశ్చర్యపోయే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. మేషరాశి వారికి ఇంకా లాభం అంటే చేకూరుతుంది, లాభదాయకంగా ఉంటుంది. లాభాల బాటలు ప్రయాణించబోతున్నారు. ఒక దారిని ఎంచుకున్న ఆ దారిలో నడుస్తారు. ఆ దారిలో ఎన్ని అంటే అడ్డంకులున్నా సరే వాటిని దాటుకునే అంత శక్తి ఇప్పుడు భగవంతుడు మీకు ప్రసాదిస్తున్నాడని చెప్పొచ్చు. ముఖ్యంగా మేషరాశి కనుక మనం చూసుకున్నట్టయితే ఈ రాశికి ఏంటంటే కనుకనండి శివానుగ్రహం ఉందన్నమాట. ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే గ్రహాల మార్పుల చేర్పుల వల్ల అలానే కాకుండా స్థితిగతుల వల్ల ఏంటంటే శివానుగ్రహం పర్ఫెక్ట్గా ఉందండి. ఓం నమ శివాయ అనుకుంటే చాలు, మీ పని కంప్లీట్ అయిపోతుంది. ఓం నమ శివాయ అనుకుని పనిని ప్రారంభించండి, ఆ పని సక్సెస్ అవుతుంది. ఎక్కడైనా ఉద్యోగం కోసం వెళ్ళారనుకోండి, అక్కడ ఉద్యోగం లేదు అనుకుంటే మీరు 3 సార్లు మనసులో ఓం నమ శివాయ అనుకోండి, ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది. ఇది ఛాలెంజ్ అండి. కావాలంటే మీరు ఏంటంటే కనుక గమనించుకోండి. మీరు ఇలా అంటే దైవ నామాన్ని మీరు అంటే తలుచుకుంటూ మీరు వెళ్ళండి పని కోసం కానీ, లేదంటే కనుక ఎక్కడైనా సరే వెళ్ళేటప్పుడు కానీ, ముఖ్యమైన పనుల కోసం కానీ, ఇంటర్వ్యూస్కి కానీ, ఉద్యోగం కోసం కానీ. ఇప్పుడు మేము ఎగ్జామ్స్ అయిపోయాయండి, ఖాళీగానే ఉంటున్నాం, ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే బాగుండు అన్నట్టుగా వెతుక్కుంటున్నారు కదా, అక్కడికి వెళ్తారు కదా, 3 సార్లు ఓం నమ శివాయ అనుకున్న మనసులో ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మీరేంటంటే కనుక కొన్ని నమ్మరండి, కొన్ని ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము రాసామండి, మాకు రిజల్ట్ ఎలా వస్తుందంటే కనుక బ్రహ్మాండంగా వస్తుంది. బండ గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా పాస్ అవుతారు. ఇందులో ఇంకా ఏ మాత్రం సందేహం లేదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ
జీవితం అనేది మారబోతుంది అనమాట. ఇక మనం గమనించుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక 22, 23, 24 తేదీల్లో అండి మీరు అంటే చెప్పాలంటే కనుక ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా చాలా చక్కగా ఉందండి. ప్రతి అంటే చిన్న విషయం కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా మారే అవకాశం అయితే అధికంగా ఉంటుందన్నమాట. 22వ తేదీ ఈ రోజు ఏంటంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి ఈ డే అంతా కూడా తొందరగా కలిసిపోతుంది, అంటే గడిసిపోతుంది. అలానే కాకుండా ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు, తగు జాగ్రత్తలు తీసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది. వ్యాపారం, వృత్తి, ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కనుక మీకే కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది ఏంటంటే పని ప్రెషర్ అనేది పెరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఎప్పుడు పని పని అంటారండి, మాకు పని ఉంటుంది కానీ దానివల్ల మేము ఒత్తిడిని ఎదుర్కొంటాం, అయినప్పటికీ కూడా ఆ పని మాకేం భారం అనిపించదంటే కనుక కొంతమంది కనిపించవచ్చు, కొంతమంది కనిపించకపోవచ్చు. కానీ ఖచ్చితంగా పనిభారం అయితే మీ మీద పడుతుందని చెప్పుకోదగ్గ విషయం. ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. బయటికి వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకుంటూ వెళ్ళండి. లేదంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడు గణపతి మంత్రాన్ని పఠించుకుంటూ వెళ్తే మాత్రం ఇంకా మీరు సక్సెస్ని చూస్తారనమాట. ఆ రోజు ఇంకా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 23వ తేదీ మీకు అంటే మనం గుర్తుపెట్టుకోండి, 23వ తేదీ మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని 2 గంటల 47 నిమిషాల వరకు సమయం అంతా కూడా అండి ఎలా గడుస్తుంది, ఎలా వెళుతుంది, అసలు ఏం చేశామో అన్నది మీరేంటంటే అయోమయ పరిస్థితిలో పడిపోతారు. కానీ ఈ రోజంతా కూడా ఏంటంటే తొందరగా ఫాస్ట్ చిటికేస్తే అంటే వెళ్ళే అంత సమయంలో ఈ రోజంతా గడిచిపోతుంది అనమాట. అంత తొందరగా వెళ్ళిపోతుంది. అంటే మీరు పనిలో పడి సమయం అనేది మర్చిపోవటం కానీ, లేదంటే కనుక సమయం అనేది తొందరగా గడిచిపోవటం కానీ ఇలా జరుగుతుందన్నమాట. 2 గంటల సమయం తర్వాత నుంచి మీకు ఏంటంటే కనుక కొంచెం తెలియకుండా ఇబ్బంది కలుగుతుంది. ఏదో భయం భయంగా అనిపించటం, బుగులు లేవటం, అంటే అర్థం కాకపోవటం అనమాట. ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇలా అవుతుంది, నేను అంటే తినలేదు కదా అందుకే ఇలా అవుతుందేమో, లేదంటే నేను తిన్నాను కదా ఏదైనా అంటే ఇబ్బందికరంగా ఉందేమో అన్నట్టుగా ఏంటంటే బాధపడతారు. అయినప్పటికీ కూడా సద్దు మణుగుతుంది. మళ్ళీ సాయంత్రం 4 లోపు మీ భయం, ఆందోళన ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఎందుకు అలా అవుతుందంటే కనుక ఏదో తొందర తొందరగా చేయాలనే తపనతో ఏంటంటే కనుక మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇలా కొన్ని ఇబ్బందులను మీరే క్రియేట్ చేసుకుంటారు. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే కనుక మీరే క్రియేట్ చేసుకుంటారు. మనకు మనం హాని కలిగించుకోం, కానీ కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా జరిగిపోతాయండి. అలా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి గమనించుకోండి. పనులు చేసేటప్పుడు కొంచెం స్లోగా చేసుకోండి. ఒకటేసారి ఎన్ని పనులు చేయాలని రూల్ ఏమీ లేదు. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆచితూచి మాట్లాడండి. నిందలు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. 23వ తేదీ నిందలు అంటే అనని మాటలు అన్నారని లేనివి పుకార్లు లేపే అవకాశాలు ఉంటున్నాయన్నమాట. అలా మీరు ఒకటి గమనించుకుంటే సరిపోతుంది. ఈరోజు కూడా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాల వారికి బాగుంటుంది. కళాకారులకు బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక విద్యార్థులకు మాత్రం అనుకూల సమయం అని చెప్పొచ్చండి. అంటే విద్యార్థులకు ఇక్కడ ఏంటంటే కనుక మంచి ర్యాంక్తో వాళ్ళు పాస్ అయ్యే అవకాశం అయితే 100% ఉంటుందన్నమాట. ఆ తర్వాత మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. బంధు తరపు నుంచి మంచి ఆదరాభిమానం ఉంటుంది. సంఘంలో మంచి గౌరవం, గుర్తింపు అనేది కూడా లభించడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు కూడా మీకు అనుకూలత ఉంటుంది. వీలుంటే ఈ రోజు ఏంటంటే కనుక ఆవును పూజించడం, ఆవును ఆరాధించడం, లేదంటే కనుక ఆవుకు ఆహారం పెట్టడం ఇలాంటివి చేస్తే ఇంకా మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ప్రతిదీ కూడా అండి మీరు వెళ్ళిన చోట మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. అధైర్యంగా కాకుండా కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళండి. నార్మల్గా ధైర్య సాహసానికి మీరు ధీరులు అని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే జరుగుతుందో లేదో అన్నట్టుగా మీరు ఏంటంటే మనసులో డౌట్ ఉంటుంది, కానీ అది బయటపడకుండా మీరు కవర్ చేసుకుంటారు. కాబట్టి అలా కాకుండా కాన్ఫిడెంట్గా ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా కానీ మాకు మంచి జరుగుతుంది అన్నట్టుగా ప్రారంభించుకోండి. ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ తెలివితేటలకు మాత్రం మెచ్చుకోవాలండి. ఇక ఆ తర్వాత 24వ తేదీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఈ రోజు కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలంగా మారడంతో పాటు ప్రతిదీ కూడా మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఈ 3 రోజులు మనం చూసుకున్నట్టయితే మీకు కొంచెం అక్కడక్కడ అప్ డౌన్ ఉంటుంది, కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట.
ఏంటంటే అనుకూలంగా ఒక సిచ్యువేషన్ ఈ యొక్క సమయం ఉంది, ఇది మాకు లేదు అనుకూలత అంటే కనుక అందులో మీరు అనుకూలతను అంటే చేసుకోగలుగుతారు. అంత టాలెంట్ మీ దగ్గర ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీరు ఇక్కడ ఏంటంటే కొంచెం దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహిస్తేనే మీకు మంచిది, లేకపోతే గాయపడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. 24వ తేదీ దూర ప్రయాణాలు అంటే కనుక బంధువు ఇంటికి వెళ్ళటం కానీ, పిల్లలతో పిక్నిక్ వెళ్ళటం కానీ, ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళటం కానీ, అంటే దేవాలయాల దర్శనాలకు వెళ్ళటం కానీ, అంటే దైవ దర్శనానికి వెళ్ళటం కానీ, ఇలా చిన్న చిన్న వాటికి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. చిన్న చిన్న అంటే ఇలా ఫంక్షన్స్కు కూడా అటెండ్ అయ్యే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా మనం గమనించుకున్నట్టయితే మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. మేషరాశి వారికి ఖచ్చితంగా సంతానం అంటే సంబంధించిన వార్త కూడా అందుతుంది. అలా సంతానానికి సంబంధించిన వార్త వల్ల ఏంటంటే కనుక చాలా ఆనందపడిపోతారండి. లైఫ్లో ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి సంతానం కోసం అంటే ఎదురు చూస్తున్నాము కాబట్టి సంతానం కలిగే అవకాశాలు కూడా ఇక్కడ అధికంగా కనిపిస్తున్నాయి. సంతానం అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పొచ్చు. అంటే 24వ తేదీ వరకు కూడా సాయంత్రం అంటే మనం చూసుకున్నట్టయితే రాత్రి 10:15 వరకు కూడా మీకు ఈ వార్త అందే అవకాశం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉంటుంది. బండ గుర్తు పెట్టుకోండి. కొంచెము అంటే మీరు హ్యాపీనెస్ ఉంటుందండి. హ్యాపీనెస్ అనేది మీరు చూసుకోగలుగుతారు. హ్యాపీనెస్ అనేది మీలో కనిపిస్తుంది అనమాట. స్వీట్లు పంచడం, ఇంకా ఎగిరి గంతేయటం ఇలాంటివన్నీ కూడా చూస్తారు. ఇదొకటి మీ లైఫ్లో ఒక పెద్ద ఆనందం అని చెప్పొచ్చు, ఒక పెద్ద గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే కనుక ఇంకా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. పూర్తిగా లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇక మీకంతా కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా ఉండబోతుందండి. కాబట్టి మీరు ఎక్కువగా వీలున్నంత వరకు కూడా అండి మూగ జీవాలకు ఆహారం పెట్టడం కానీ, మూగ జీవాలను అంటే ఇలా ఇంటికి వచ్చినప్పుడు ఆవుతో పోల్చుకుంటే ప్రతిదీ కూడా కుక్క కావచ్చు, కాకులు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఆహారం పెడుతూ ఉండండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మంచి ఫలితాలను చూస్తారు. మంచి ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి మూగ జీవాలకు ఆహారాలు పెడుతూ ఉండండి. అంటే ఏ ఆహారమైనా సరే పిచ్చుకలకు ఏంటంటే కనుక కొన్ని ధాన్యాలు వేయటం, ఆవింటికి వస్తే నీళ్లు పెట్టడం కానీ, బియ్యం పెట్టడం కానీ, రొట్టెలు ఉంటే పెట్టడం కానీ, కుక్కలు ఇంటికి వస్తే అన్నం పెట్టడం కానీ, ఇలాంటివి, కాకులు ఇంటికి వస్తే అన్నం పెట్టడం కానీ, ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం ఇంకా మీకు కలుగుతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక కోట్ల అధిపతులు అవుతారండి. విపరీతమైన సంపాదన చేకూరుస్తుంది. అలానే కాకుండా డబ్బే డబ్బనమాట, ఇబ్బందులన్నీ కూడా పోతాయని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. అంతా కూడా శుభమే జరుగుతుందండి.